ఈరోజు బొరుగులు చేస్తానండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి బొరుగులు. ఆనియన్స్, పచ్చిమిర్చి, తెల్లవాయండి. కొన్ని లైట్గా పప్పులు వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు కలిపేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం సరిపడా. ఎన్ని బొరుగులు ఉంటాయి అంత క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. మర్చిపోయానండి, కొద్దిగా జీరా వేసుకుందాం. జీరా పడితేనే చాలా టేస్ట్ ఉంటాయి మసాలా బొరుగులు. కొద్దిగా కారం వేసుకుందాం. అంతే అండి, బొరుగులు వేసేసుకున్నాం. కొద్దిసేపు ఫ్రై చేసుకొని కారం వేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి ఇవి. మేము ఎప్పుడు కనీసం వీక్లీ ట్వైస్ అయినా చేస్తానండి, 2 సార్లు చేస్తా వారానికి కంపల్సరీ. ఈవినింగ్ టైమ్స్లో చాలా బాగుంటాయి బొరుగులు మాత్రం. ఇదండి బొరుగులన్నీ జల్లడ పట్టేసుకున్నా చూడండి. మా పక్క అయితే బొరుగులు అంటామండి ఆంధ్రాలో, మరి అటు సైడు మర్మరాలు అంటారో మరి ఏమంటారో, కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి కదండి. ఒక డిస్టిక్లో ఒకలాగా పిలుస్తుంటారు. బొరుగులు ప్రిపేర్డ్ చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉంటాయో. సో నైస్ అండి చూడండి. ఆనియన్స్, టమోటాలు అండి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ మిక్స్ చేసుకొని మసాలా బొరుగులు ప్రిపేర్ చేసుకున్నాం. ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో తింటే ఎట్లుంటుందంటే అట్లుంటుంది ఈ స్నాక్స్ అండి. మసాలా బొరుగులు అంటే నాకు చాలా ఇష్టం. అలాగే చూడండి గరం మసాలా ఎనఫ్. అలాగే చూడండి ధనియా పౌడరు, కారం, లైట్గా కారం వేసుకున్నామండి. అన్నీ మిక్స్ చేసేద్దాం. చూడండి ఎమ్మి ఎమ్మీగా ఉన్నాయి. దీనిలోకి పచ్చిమిర్చి పెట్టుకొని ఒక్కసారి అట్లా టేస్ట్ చేద్దాం.
సూపర్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.